కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం మండలం లింగంపర్తిలో జనసేన పార్టీ నుండి సస్పెండ్ కు గురైన వరుపుల తమ్మయ్య బాబు ఇంటి వద్ద మీడియా సమావేశం. ప్రత్తిపాడు సిహెచ్సి డాక్టర్ శ్వేతపై అనుచిత వ్యాఖ్యలు చేశారని ఆరోపణలు ఎదుర్కొంటున్న వరుపుల తమ్మయ్య బాబు మీడియా సమావేశంలో పాల్గొన్న డాక్టర్ శ్వేత, ఆ రోజు జరిగిన సంఘటనలో వరుపుల తమ్మయ్య బాబు వ్యాఖ్యల వల్ల నాకు ఎటువంటి ఇబ్బంది కలగలేదు, నా మనోభావాలు దెబ్బ తినలేదు. డాక్టర్ శ్వేత, సిహెచ్సి డాక్టర్ ప్రత్తిపాడు.
నమస్కారం అండి. నా పేరు డాక్టర్ శ్వేత. నేను సిహెచ్సి ప్రత్తిపాడులో వర్క్ చేస్తున్నాను. నేను డ్యూటీలో ఉండగా ఆర్టీఐ కేసు ఒకటి రావడం అయింది. ఆ కేసు ట్రీట్మెంట్ వెంటనే అందించడం కూడా జరిగింది. ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత కేసు తాలూకు వాళ్ళు వచ్చి అటెండర్స్ కొద్దిగా ఇబ్బంది పెట్టడం అయ్యింది. వాళ్ళ వరకు నాకు ఇబ్బంది కలిగింది. ఇంకా వేరే ఇబ్బంది ఏం లేదు. అది పేషెంట్ అటెండర్స్ అలాగా బిహేవ్ చేయకూడదు అని ఇబ్బంది కలిగింది.
అండి, నేను డాక్టర్ శ్వేతాల పెదనాన్ని. తను పత్తిపాడు పిహెచ్సిలో జాబ్ చేస్తుంది. నా పేరు రామగోపాల్ అండి, మాది కాకినాడ. వాళ్ళ పెదనాన్న నేను. మొన్న పత్తిపాడు పిహెచ్సిలో ఇష్యూ జరిగినప్పుడు చెప్పింది మొత్తం అంతా తను. నేను ఊర్లో లేని వేళ మండే వచ్చిన తర్వాత చెప్పింది. ఇది ఒక దురదృష్టకరమైన సంఘటన ఇది. ఇందులో మా పాప ప్రమేయం కానీ తమ్మయ్యబాబు గారి ప్రమేయం కానీ ఏమీ లేదు. మధ్యలో అటెండెన్స్ వచ్చి పేషెంట్ కూడా వచ్చిన వాళ్ళు గొడవ పెట్టారని చెప్పింది తను. ఇది రోడ్ యాక్సిడెంట్ అయిందంట. ఆ రోడ్ యాక్సిడెంట్లో తను ట్రీట్మెంట్ చేస్తూ ఉంటే వాళ్ళు వచ్చి కొంచెం మిస్బిహేవ్ చేశారని చెప్పింది. చెప్పిన తర్వాత పోలీస్ స్టేషన్ దగ్గర కంప్లైంట్ ఇస్తే పోలీసులు వచ్చారట. మరి వాళ్ళు యాక్చువల్గా మరి ఏం చెప్పారు ఇద్దరు తమ్మబాబు గారికి, వారు రావడం జరిగింది. వారు అడిగింది కూడా కరెక్టే. ఎందుకంటే నియోజకవర్గంలో ఊర్లో ఉన్న పిల్లలు ఏమైనా యాక్సిడెంట్ అయితే మరి వారికి బాధ్యత ఉంటుంది. దానివల్ల మా పాప మనోభావాలు కానీ ఏం దెబ్బతినలేదు. మాకు తమ్మబాబు గారు అంటే మాకు చాలా గౌరవం. నాకు చాలా కాలం నుంచి మా ఫ్యామిలీకి వాళ్ళకి తెలుసు. మేము రిలేషన్స్ కూడా అవుతాము. దాని గురించి మాకు మా పాపకు కానీ మాకు కానీ ఏ ఇబ్బంది లేదు.